Hi friends, welcome to Tirumalarajalakshmi garden. నమస్తే అండి. నా వీడియోలు మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ఒక్కటి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియో మందార మొక్కల గురించి చెప్తున్నానండి. కొందరు కామెంట్స్లో అడిగారు, పువ్వులు పుయ్యట్లేదు, ఎన్ని వేసినా ఎలా చేసినా సరే పువ్వులు పుయ్యట్లేదు, వర్షాకాలం అయినా సరే పూలు పుయ్యట్లేదు, ఏం చేయాలి పాట్స్లో ఉన్న మందారాలకి అని అడిగారు. దానికి వివరంగా ఈరోజు వీడియో తీస్తున్నాను. మధ్యలో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఈరోజు వీడియో చూస్తున్నారు కదా, ఇది మందారం. ఈ మొక్క కూడా నాది కూడా పూలు పూయట్లేదండి. అడప తడప 1-2 పూస్తుంది. ఒక 4 రోజుల క్రితం ఒకటి పూస్తుంది అంతే. అయితే వానాకాలం అయినా సరే ఇంత వర్షాలు పడుతున్నా మొక్క బలంగా లేకపోవటం, వర్షాల వల్ల కూడా ఎక్కువ నీరు ఉండటం వల్ల, వర్షం వల్ల కూడా మనం ఇచ్చే పోషకాలు కిందకి వెళ్ళిపోతాయండి పాట్లోంచి. దానివల్ల కూడా పూలు పుయ్యవు. ఇది గమనించండి. మనం ఏం చేయాలంటే, ఇప్పుడు వర్షాకాలం అయినా సరే వానలు పడుతున్నాయి కదా, మనం ఏమి ఇవ్వక్కర్లేదులే అని అనుకోవద్దు. మొక్కకి ఏదో ఒకటి 15 రోజులకు ఒకసారి ఇస్తూ ఉండాలి పాట్స్లో ఉన్న మొక్కలకి. నేను ఇప్పుడు ఇచ్చేది ఏంటంటే, ఇది కంపోస్ట్ అండి. వర్మీ కంపోస్ట్ కానీ లేదా ఆవు పేడ కానీ, ఎండిన ఆవు పేడ కానీ తీసుకోండి. ఇది నాకు 4 మొక్కలు ఉన్నాయి కాబట్టి 4 గుప్పెళ్ళు వేసాను వర్మీ కంపోస్టు. ఇది బోన్ మిల్ అండి. బోన్ మిల్ లేని వాళ్ళు నువ్వుల పొడి అయినా సరే వేసుకోవచ్చు. నువ్వులు మిక్సీలో పట్టేసి ఆ పొడి అయినా కలుపుకోవచ్చు. ఇది 2 చెంచాలండి. ఇది మొత్తం కలిపేసాను. అంటే నేను 4 గుప్పెళ్ళ వర్మీ కంపోస్ట్కి 2 చెంచాలు బోన్ మిల్ కలిపానండి. ఇది కలిపేసేసి నేను 4-5 మొక్కలు ఉన్నాయి కాబట్టి ఇంత మిశ్రమం తీసుకున్నా. అదే ఒక మొక్కే ఉంటే కనుక ఒక గుప్పెడు వర్మీ కంపోస్ట్ కానీ ఎండిన ఆవు పేడ కానీ, దానికి బోన్ మిల్ ఒక అర స్పూన్ సరిపోతుంది, లేదా నువ్వుల పొడి, ఈ రెండిట్లో ఏదైనా తీసుకోవచ్చు. ఈ కలిపేసి ఇప్పుడు మట్టి గుల్లగా చేసుకోవాలండి. మొక్క చుట్టూతో ఇలాగ చూసారు కదా, ఇలా గుల్లగా తవ్వుకొని ఒక గుప్పెడు మొక్కకి ఇచ్చేసి కలిపేసుకోవాలి. ఇలాగ పక్కన కలిపేసి మనం ఎప్పుడు నీరు పొద్దున్న అయితే పొద్దున్న, సాయంత్రం అయితే సాయంత్రం, ఎప్పుడైతే అప్పుడు నీరు పోసుకుంటాం. మొక్కకు నీరు పోస్తే మొక్క బలంగా తయారవుతుంది. ఇందులో పొటాషియం అలాగే కాల్షియం ఉంది బోన్ మిల్లో. ఆ మొక్క పెరగటానికి ఉపయోగపడుతుంది, పువ్వులు పూయటానికి ఉపయోగపడుతుంది. ఈ టిప్స్ పాటించండి, ఇలా చేయండి. మొక్క 15 రోజులకు ఒకసారి ఇవ్వండి, మొక్క బలంగా పెరిగి పూలు బాగా పూస్తుంది. అంటే నా దగ్గర ఎగ్షెల్స్ లేవండి. ఎగ్షెల్స్ ఉంటే ఉన్నవాళ్ళు ఆ కోడిగుడ్డు పెంకులు పౌడర్ చేసి మిక్సీలో పట్టేసి ఆ పౌడర్ అయినా సరే ఒక స్పూను ఇలాగా గోడకి ఇలా ఇక్కడ ఇచ్చేస్తే మట్టి ఇలా తీసి ఇచ్చేసి కప్పేయాలి. అలా ఇవ్వటం వల్ల పూలు బాగా పూస్తాయి. ఈ వీడియో మొదటిసారి చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, లైక్ చేయండి. మీ అందరికీ యూజ్ఫుల్ వీడియో అవుతుందని అనుకుంటున్నాను. కామెంట్స్లో తెలియజేయండి. Thank you.